హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో తెలంగాణ బోనం తయారీ విధానం అండి. మేమైతే ఇలా తయారు చేసుకుంటాం. వీడియో చూద్దాం పదండి. ఇలా ఒక బిందెను శుభ్రం చేసుకోవాలి ముందే, తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలండి. మట్టి పాత్ర అయినా పర్వాలేదు. తర్వాత ఒక స్పూన్లో పసుపు తీసుకొని జల్లెడ సాయంతో బిందె మొత్తానికి ఇలా అనుకోవాలి. మంచిగా పడుతుంది పసుపు అప్పుడు. తర్వాత మనకు ఇయర్ బడ్ ఉంది కదండి, ఇయర్ బడ్ సాయంతో ఇలా మనకు నచ్చినట్టుగా గీసుకోవచ్చు. మేమైతే అమ్మవారి పటాన్ని దింపుకున్నామండి. ఈ పాప మా ఫ్రెండ్ వాళ్ళ పాప సింధు, టెన్త్ క్లాస్ చదువుతుందండి. చాలా బాగా చేస్తుంది డ్రాయింగ్. స్కూల్లో ఫస్ట్ ఈ అమ్మాయి కూచిపూడి అన్నీ నేర్చుకుంది, ఫస్ట్ వస్తుంది అన్నిట్లో. అంత టాలెంటెడ్ ఈ పాప. ఎంత బాగా చేస్తుంది చూడండి. వీళ్ళు ఫోర్ అవర్స్ పట్టిందండి చేయడానికి. మనకు చూస్తే అలా ఉంది కానీ పాపం బిడ్డలు ఇద్దరు. మా పాప ఏమో వీడియో తీస్తుంది, ఈ పాప ఏమో అమ్మవారి పటాన్ని తీస్తుందండి. కరెక్ట్ ఫోర్ అవర్స్ పట్టింది. నేనేమో వీళ్ళకి కావాల్సినవి ఇచ్చుకుంటూ నా పనులు నేను కిచెన్లో చేసుకుంటున్నాను. పరమన్నం వండుకోవడం, ఇంట్లో పనులు ఉంటాయి కదండి. ఇంకా బోనాలంటే హైదరాబాద్లో బోనాలంటే పెద్ద ఫెస్టివల్ అండి. మాకు నాలుగో ఆదివారం చేసుకుంటాం మేము బోనము. ఫస్ట్ బోనం ఏమో గోల్కొండ, సెకండ్ వేరే చోట, మాకు లాస్ట్. చాలా బాగా జరుపుకుంటాం ఇక్కడ ఫోర్త్ సండే. టైం పట్టిందండి వాళ్ళకి, ఫోర్ అవర్స్ కష్టపడ్డారు బిడ్డలు ఇద్దరు. మనం చూస్తే ఏదైనా అదే అనుకుంటే చేస్తేనే తెలుస్తుంది కదండి దాని వాల్యూ. చాలా కష్టపడ్డారు ఇద్దరు బిడ్డలు. చూడండి ఎంత బాగా చేసిందో అమ్మవారిని. అమ్మవారి ఆశీస్సులుండి ఈ అమ్మాయి టెన్త్ టెన్త్ క్లాస్ చదువుతుంది కదా, ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలని కోరుకుందామండి. పెద్ద బోనం అయిపోయినాక చిన్న బోనం చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్, ఆయిల్ అప్లై చేసుకొని పసుపు రాసుకోవాలి చిన్న బోనానికి. మనకు నచ్చినట్టుగా బొట్లు అయితే బొట్లు, మనం ఏదైతే అది వేసుకోవచ్చు. మేమైతే ఓం రాసుకున్నాము.
తర్వాత మొత్తం అయిపోయినాక పెద్ద బోనానికి ఇలా పూలదండ కట్టుకోవాలండి. మనం వండుకున్న పరమాన్నం ఉంటాం కదా, మేమైతే పరమాన్నం వండుకున్నాము, అది పెట్టుకోవాలి. తర్వాత చిన్న బోనం పెట్టుకోవాలి. చిన్న బోనానికి వేపాకులు అవన్నీ పెట్టుకోవాలి. మేమైతే చిన్న బోనంలో బెల్లం శాకం తీసుకెళ్తాం పోచమ్మకి. అన్నము బెల్లం శాకం తీసుకెళ్తాం, పరమాన్నం బెల్లం శాకము. ఒక్కొక్కరు ఒక్కొక్కటి, కొందరేమో చారు తీసుకెళ్తారు. తర్వాత మూత పెట్టుకొని దీపాన్ని రెడీ చేసుకోవాలండి. మనం ముందే దీపాన్ని రెడీ చేసుకుంటే మనకు ఈజీగా వెళ్ళిపోవచ్చు, మంచిగా వెలుగుతుంది దీపము. తర్వాత మా పూజ మందిర్లో పెట్టుకున్నాను. తర్వాత మేము టెంపుల్, మా దగ్గర టెంపుల్కి వెళ్ళాం, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ మేమందరం కలిసి. చాలా రష్ ఉందండి, టైం పడుతుంది మాకు. ఇంకా బోనం ఎత్తుకొని ఒక ఐదు రౌండ్లైనా మూడు రౌండ్లు తిరిగాము. ఇలా మూడు రౌండ్లు తిరిగినాక అమ్మవారికి బోనం సమర్పించుకోవాలండి. తర్వాత అమ్మవారిని దర్శించుకున్నాము. మేమైతే ఇలా ఎంజాయ్ చేసామండి మా ఫెస్టివల్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఎలా ఉందో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళైతే లైక్ చేయండి. Thank you watching.